డైరెక్ట్ విమానమే అక్కడికి వచ్చేస్తుందా అనగానే అక్కడికి ఎందుకు వస్తుంది, ఎక్కడికి వస్తుంది, ఇక్కడి నుంచి బస్సులో వస్తాడు మా మామయ్య అని చెప్పనేసరికి, అంటే మీ మామయ్యకి ఇంటి అడ్రస్ తెలుసా అని చెప్పాను కానీ ఇంటి అడ్రస్ తెలీదు, నేనే షేర్ చేస్తాను ఓకేనా, ఇంకా క్వశ్చన్లు అడగడం మానేది బాలు. సరే మామయ్య నేను వెళ్ళి లగేజీ సర్దుకొస్తానని ఇంకా రోహిణి కూడా వెళ్ళి లగేజీ సర్దుకొస్తుంది. అందరూ కూడా లగేజీలతో పాటు సిద్ధంగా ఉంటారు. అన్నీ తీసుకున్నారా, ఎక్కడవక్కడ చక్కబెట్టారా అనగానే అంతా నేను చక్కబెట్టేశాను మామయ్య, గ్యాస్ కూడా ఆఫ్ చేసేసాను, మొత్తం అన్ని డోర్స్ కూడా క్లోజ్ చేసేసాను అనగానే నీ మీద నమ్మకం ఉందమ్మా, నువ్వు ఏ పనైనా సరే బాధ్యతగా చేస్తావు, ఆ విషయం నాకు తెలుసమ్మా అంటూ ఇంకా సత్యం అనేసరికి ఇంకా బయటకు వచ్చేసి వెళ్ళి రంగా కూడా చెప్పేసి వస్తాడు. సరేరా అని చెప్పి అందరూ వాళ్ళ ఊరు వెళ్తారు. అక్కడికి వాళ్ళ మేనమామ రానే వస్తాడు. రావడంతో ఇంకా వాళ్ళ మేనమామను చూసి బాలు అనుమానపడతాడు. కానీ అతను నట నట స్వరూపుడు కదా, అంటే నటించేవాడు కదా, ఎక్కడికి ఎవరికి ఎలాంటి అనుమానం లేకుండా బాగానే నటించేస్తాడు. నటించేసి రెండు రోజులు ఉండడానికి వచ్చి కడుపు నిండా భోజనం చేసి వెళ్తూ వెళ్తూ వెళ్ళొస్తానమ్మా అని చెప్పాను. కానీ ఇదిగో మర్చిపోయాను, నా మేనకోడల కోసమని తెచ్చాను, తనకిచ్చినా నీకిచ్చినా ఒకటే కదా, ఇదిగో లక్ష రూపాయలు అంటూ ప్రభావతి చేతిలో పెడతాడు డబ్బులు. ఒక్కసారిగా ప్రభావతి ఆ డబ్బులు చూడడంతోటే తెగ సంబరపడిపోతుంది. చూసావా, వాళ్ళ మామయ్య మలేషియా నుంచి లక్ష రూపాయలు ఇచ్చాడు అని చెప్పాను. కానీ అవునా, ఎక్కడి నుంచి అప్పు చేసి తీసుకొచ్చారో అనగానే అప్పు చేసి తీసుకురావాల్సిన కర్మ వాళ్ళకేంట్రా, వాళ్ళకి మలేషియాలో బోల్డ్ బిజినెస్లున్నాయి. సరే బావగారు జాగ్రత్తగా వెళ్ళిరండి, అప్పుడప్పుడు వస్తూ ఉండండి అనగాని అలాగే వెళ్ళొస్తాను అమ్మ రోహిణి వెళ్ళొస్తానమ్మా అనగాని సరే మామయ్య అని చెప్పి అమ్మయ్య మొత్తానికైతే గండం గడిచింది. ఈ విషయం అర్జెంటుగా విద్యకు చెప్పాలని విద్యకు ఫోన్ చేసి చెప్తుంది. చెప్పిన తర్వాత ఇంకా నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, కూల్గా ఉండు, ఎన్ని రోజుల్లో వస్తారో అనగాని టూ డేస్లో వస్తామనగాని సరే అయితే జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంకా విద్య చెప్పడం ఇంకా అక్కడ అంతా కూడా చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా వెళ్ళొస్తాం షీలా డార్లింగ్ అనగానే అప్పుడేం వెళ్తారా, కార్ ట్రిప్సే కదా వేసుకుంది కానీ ఏమవుతుంది అని చెప్పాను. కానీ మరి మా పూలకంప పూల కొట్టో అని చెప్పనేసరికి ఏం పర్వాలేదు అమ్మమ్మ గారి దగ్గర నాకు ఉంటేనే ఇష్టం అని చెప్పాను. కానీ అందరూ ఇక్కడే కూర్చుంటే ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా, పదండి పదండి ఈవేళ మధ్యాహ్నానికే బయలుదేరిపోదాం, ఎవరి లగేజీ వాళ్ళు సర్దేసుకోండి అని చెప్పి ప్రభావతి అంటుంది. సరే మా ప్రభావతమ్మ ఆర్డర్ వేసింది కదా వెళ్తాంలే షీలా డార్లింగ్ అని చెప్పి వీలు చూసుకొని మేమిద్దరం వస్తాంలే అని చెప్పాను. కానీ సరేరా అని చెప్పి సుశీలమ్మ కాస్త హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలాగే అందరూ కూడా రెండు రోజుల్లో ఈ ఊర్లోకి వచ్చి రానే వచ్చేస్తారు. రావడంతో సత్యం దగ్గరికి రంగా వస్తాడు. ఏంట్రా రంగా హడావిడిగా వచ్చావు అనగానే రిటైర్మెంటు ఫంక్షన్ ఏర్పాటు చేద్దామనుకుంటున్నాను రా అనగానే, ఏంట్రా నీకప్పుడే రిటైర్మెంటా అనగానే, అవునరా రిటైర్మెంటే, అందరినీ పిలిచి భోజనాలు పెడదామని అనుకుంటున్నాను, నువ్వే దగ్గరుండి అవన్నీ చూసుకోవాలి, ఏదైనా అంటే నాకు కాళ్ళు చేతులు ఆడవు కదా అనగానే, మన బాలు ఉన్నాడు కదరా, మన బాలు నేను దగ్గరుండి చూసుకుంటాంలే అని చెప్పాను. కానీ నేను కూడా దగ్గరుండి చూసుకుంటానులే మామయ్య, నువ్వేం టెన్షన్ పడకు, మన రి నీ రిటైర్మెంట్ ఫంక్షన్ చక్కగా జరిగేటట్టు చేస్తాను అని చెప్పి రవి కూడా చెప్తాడు. సరే ఏం ప్లాన్ చేశారు? చికెనా అని చెప్పాను. కానీ చికెన్తో పాటు మటన్ కూడా, ఎక్కువ మటనే, మన ఇంటికే వచ్చి అదంతా కూడా చేస్తారు. అమ్మా ప్రభావతి, నీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, మీ వదినకి తోడుగా ఇంటి దగ్గర భోజనాలు అవి అన్నీ ఇక్కడే కదా, మా ఇంట్లో మనుషుల్లా ప్రతి ఒక్కరికి పేరు పేరుని చెప్పట్లేదమ్మా. అమ్మా శృతి, అమ్మా రోహిణి, మీనా ఎవ్వరికీ కూడా పేరుని బొట్లు పెట్టి చెప్పాలని అనుకోవట్లేదు, అది మన ఇంట్లో ఫంక్షను, అందరూ రావాల్సిందే అనగానే అలాగే బాబాయ్ గారు అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా చెప్తారు. రెండు రోజుల్లో ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. ఫంక్షన్ ఏర్పాటు చేసిన తర్వాత అదృష్టమో రోహిణి దురదృష్టమో ఆ మటన్ మాణిక్యానికే ఆర్డర్ ఇస్తారు. మటన్ కొట్టడం అంటే ఎక్కువైతే ఇంటికొచ్చే కదా అదంతా చేస్తారు క్లీన్ చేయడం. రెండు మేకపోతులను తెప్పించాను, ఆ మేకపోతులను కొట్టి క్లీన్ చేసి అతను వస్తాడు బాలు చూసుకో అని చెప్పాను. కానీ ప్రభావతి నువ్వు కూడా చూసుకో అమ్మా అనగాని అలాగే అని చెప్పి ఇంకా మొత్తం అంతా కూడా చూసుకుండగానే రెండు మేకపోతులు వస్తాయి, వెనకాలే మటన్ మాణిక్యం వస్తాడు. ఒక్కసారిగా బాలు చూసి షాక్ అయిపోతాడు. వీడా, వీడు మలేషియా మామయ్య కదా, మరి వీడొచ్చాడేంటి అనుకుంటూ ప్రభావతమ్మ నీకొకటి చూపిస్తాను ఇలా రా అని చెప్పి ఇంకా మటన్ మాణిక్యం దగ్గరికి తీసుకువెళ్ళేసరికి ఇదేటి ఇతను ఇక్కడ మటన్ కొడుతున్నాడేంటి, రోహిణి వాళ్ళ మేనమామ కదా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఇంకా వాడు వీళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కాలర్ పట్టుకుని మరి బాలు ఆ చెంప ఈ చెంప వాయి కొట్టేసరికి, సార్ నన్ను క్షమించండి సార్, ఏదో డబ్బులు కక్కుర్తిపడి నటన మీద ఇష్టంతో మీ ఇంటికి మలేషియా నుంచి వచ్చిన మేనమామగా నటించాను, నా తప్పేమీ లేదు, అంతా ఆ రోహిణి మేడం చెప్పినట్టే చేశాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏమైందమ్మా ప్రభా అని చెప్పాను కానీ ఏమీ లేదన్నయ్య అని చెప్పి అక్కడ కళ సద్దుమణుగుతుంది. రోహిణిని పిలుస్తారు. రోహిణితో పాటు అందరినీ కూడా ఒక చోట మీటింగ్కి ఏర్పాటు చేసినట్టుగా చేసి మాట్లాడతారు. చేసేసరికి ఒక్కసారిగా రోహిణి ఆ మటన్ మాణిక్యాన్ని చూసి షాక్ అయిపోతుంది. దొరికిపోయాడా, నేను అడ్డంగా దొరికిపోయాను అనుకుంటూ ఫంక్షన్ డిస్టర్బ్ కాకూడదని ఒకే ఒక్క కారణంతో ఇప్పుడు ఏమీ అనడం లేదు. ఒరే బాలు, ఇప్పుడు ఏమీ మాట్లాడకు, ఫంక్షన్ అయ్యాక మన ఇంటికి వెళ్ళాక అప్పుడు తేల్చుకుందామని చెప్పి ఇంకా సత్యం అనడంతో ఇంకా అంతా కూడా సైలెంట్ అయిపోతారు. ఫంక్షన్ అంతా జరుగుతూ ఉంటుంది. రోహిణి మీద చాలా కోపంగా ఉంటుంది ప్రభావతి. ఇంకా ఫంక్షన్ పూర్తవడంతో వెళ్ళొస్తాం కామాక్షి అని అందరూ ఇంటికి రా వస్తారు. ఇంటికి రావడంతో ప్రభావతి రావడం రావడమే రోహిణి జుట్టు పట్టుకుని చెంప చెల్లుమనిపిస్తుంది. నీ మామయ్య ఇక్కడే ఉంటే నువ్వు మలేషియా నుంచి వచ్చాడని ఎందుకు అబద్ధం చెప్పావు? అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది అంటే నీకు మలేషియాలో ఎలాంటి వాళ్ళు లేరు. ఇప్పుడే నువ్వు అబద్ధం చెప్పి తీసుకొచ్చావు అంటే అసలైన వాడు లేడనే కదా అర్థం. అసలైన వాడు వస్తే మరి ఇప్పుడు వాడిని నకిలీ చేసినట్టే కదా, అంటే మమ్మల్ని మోసం చేసినట్టే కదా. ఇంత మోసగత్తవని ఇంత దుర్మార్గురాలవని కలలో కూడా అనుకోలేదు అని చెప్పనేసరికి, అది కాదత్తయ్య నేను చెప్పేది అనగానే ఇంకేం చెప్పొద్దు, నువ్వు ఇప్పటికిప్పుడు మీ నాన్నకు వీడియో కాల్ చేసి మాట్లాడు, లేదంటే వీళ్ళందరితో పాటు నేను కూడా నువ్వు చెప్పింది అబద్ధమని అనుకుంటాను. మీ నాన్న వరల్డ్ టూర్లో ఉన్నా ఎక్కడున్నా నాకు అనవసరం, లేదా మీ పిన్నికైనా ఫోన్ చేసి మాట్లాడు. నాకు నువ్వు మాట్లాడకపోతే నువ్వు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ అబద్ధమని నేను నమ్ముతాను అంటూ ప్రభావతి గట్టిగానే అడుగుతుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకుండా సైలెంట్ అయిపోతుంది. ఈలోపు విద్య రోహిణికి ఫోన్ చేస్తుంది. ఏంటే ఆ మటన్ మాణిక్యం దొరికిపోయాడంట కదా, ఇప్పుడు ఏంటే పరిస్థితి, ఇంట్లో వాళ్ళంతా కూడా ఏమంటున్నారు అనుకుంటూ అంటూ ఉండగానే ఫోన్ స్పీకర్లో పెట్టి, నువ్వు మటన్ మాణిక్యాన్ని తీసుకొచ్చావని, నీకు అసలు మలేషియాలో తండ్రి లేడన్న విషయం తెలిసిపోయిందా ఏంటి అంటూ మాట్లాడగానే ఇప్పుడు తెలిసిపోయింది, ఇప్పటి వరకు అనుమానం ఉంది ఉన్నాడా లేడా అని, ఇప్పుడైతే లేడు అని కన్ఫర్మ్ అయిపోయింది అని చెప్పనేసరికి ఆంటీ అనగానే నువ్వు ఎక్కడున్నా ఇక్కడికి రా రోహిణి, సారీ రా విద్య, రాకపోతే మాత్రం మీ రోహిణిని బయటకు గెంటేస్తాననగానే వస్తున్నాను ఆంటీ అంటూ మొత్తం ఇంటికి వచ్చేస్తుంది రోహ విద్య అయితే. రావడంతో విద్య చెంప చెల్లుమనిపించి, నువ్వు గనక నిజం చెప్పకపోతే మాత్రం మీ ఇద్దరి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాననగానే క్షమించండి ఆంటీ, నిజానికి మలేషియాలో రోహిణికి సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు, ఎందుకంటే రోహిణికి తండ్రే లేడు కాబట్టి తల్లి మాత్రమే ఉంది, ఆవిడ సుగుణమ్మ గారు, మీకు తెలుసు. రోహిణి ఇలాగెందుకు అబద్ధం చెప్పిందంటే తన గతం గురించి తెలిస్తే మీరు తనని ఇంటి కోడలుగా ఒప్పుకోరన్న ఉద్దేశంతోనే తను ఇన్ని రోజులు మిమ్మల్ని మోసం చేస్తుంది తప్ప నిజానికి మిమ్మల్ని మోసం చేయాలని తన ఉద్దేశం కాదు అంటూ ఇంకా విద్య చెప్పేసరికి ప్రభావతి ఆ చెంప ఈ చెంప వాయగొట్టి ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే నా ఇంట్లోంచి బయటికి నడవకపోతే మాత్రం మెడబట్టి బయటికి గెంటేస్తాను అంటూ ఇంకా రోహిణినైతే కొట్టేసరికి మనోజ్ ప్లీజ్ మనోజ్ నువ్వైనా చెప్పు మనోజ్ అనగాని వాడే మోసపోయాడని నోరు మూసుకుని సైలెంట్గా ఉన్నాడు. వాడినే ఒక అమ్మాయి మోసం చేసింది, మళ్ళీ వాడు లైఫ్లో నిన్ను నమ్మాడు, నువ్వు కూడా అలాగే మోసం చేశావు, చిచి వాడు లైఫ్లో ఆడవాళ్ళకి చోటే ఉండదు ఇంకా అనుకుంటూ మనోజ్ కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. ప్రభావతి కాస్త వెళ్ళు వెళ్ళు అంటూ మెడబట్టి బయటకు గెంటేస్తుంది రోహిణిని. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.